గంగాధర్ నెల్లూరు ఎంపీడీవో ఆఫీస్ కార్యాలయంలో జూలై 1వ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన డాక్టర్ విఎం థామస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారం గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట తప్పకుండా పాటిస్తున్నారని, ప్రజలకు నిత్యం తోడుగా ఉంటారని, అవ్వాతాతల పింఛన్ని ఏకంగా రెట్టింపు చేశారని ఇందుమూలంగా తెలియచేయడం జరిగింది. ఎమ్మెల్యే కార్యక్రమంలో మండల అధ్యక్షులు సోమదాసు, చిట్టిబాబు, దేవసుందరం, వెంకటేష్, హరిప్రసాద్, ఎంపీడీఓ, సచివాలయ సిబ్బంది, టీడీపీ కార్యకర్తలు పాల్గొని పింఛన్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మంచిగా డెవలప్ చేయడానికి మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఆయన చేసిన పథకాలన్నీ కూడా మీకు కరెక్ట్గా అందాలని చెప్పేసి నేను వచ్చాను. అదేవిధంగా మీకు అందే చెట్టు నేను అన్నీ చేస్తాను. ఇది కాకుండా మన అందరూ కలిసి మన గంగాధర నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి బాటలో పెడదాం, మంచి కంపెనీ తీసుకొస్తాం, పిల్లలకి మంచిగా జాబ్స్ ఇస్తాం, నీళ్లు రాలేదంటే ఇమ్మీడియట్గా ప్రాబ్లం సాల్వ్ చేస్తాం, రోడ్లు సరిగా లేదంటే రోడ్లు ఇమ్మీడియట్గా వేయిస్తాం, బోర్ వర్క్ చేయలేదంటే ఇమ్మీడియట్గా బోర్లు వేయిస్తాం, స్కూల్కి మంచిగా కాంపౌండ్ లేదంటే కాంపౌండ్ కట్టిస్తాం, స్కూల్ లేదంటే మళ్ళీ స్కూల్ కట్టిస్తాం. అదేవిధంగా చూసారంటే శ్మశానం లేదంటే శ్మశానానికి దోవ చూపిస్తాం, దానికి కూడా కాంపౌండ్ వేయిస్తాం. ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేయాలని వచ్చినాను కాబట్టి మీరు అందరూ కూడా నాతో సహకరించాలని, మెయిన్గా దీన్ని ఆర్గనైజ్ చేసిన గంగాధర్ నియోజకవర్గ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఏఓ గారు.